వీణవంక మండలం చెల్లూరు గ్రామం ఉన్నత స్థానాల నుండి వస్తాయని కేసీఆర్ లక్ష్యబంధు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగిందని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ బండ శ్రీనివాస్ తెలిపారు. ఆదివారం రోజున వీణవంక మండలంలోని చెల్లూరు కొండపాక గ్రామాల్లో వచ్చిన దళిత బంధు యూనిట్లను ప్రారంభించిన బండ శ్రీనివాస్ చెల్లూరు గ్రామానికి చెందిన తాండ్ర స్వర్ణలత రమేష్, ఎలుకపెల్లి మల్లమ్మ చంద్రయ్య.
ఫస్ట్ తర్వాత మేము కొడతాం ఎట్లా, నువ్వు కొట్టినా కొడితే మేము కొడతాం ఎట్లయితే కానీ అంతే కదా.
సరే చూడండి మేడం.
నువ్వు కొట్టు, కానీ కానీ అమ్మా, కొట్టు.
Okay okay okay.
ఇట్లా తీయరాదు కొట్టినాక.
మళ్ళీ అన్ని కొట్టాక ఒకసారి దిగుదాం కానీ
కింద కొట్టు.
అది బెస్ట్ అసలు.
కింద కొట్టడానికి ధర్తి మనం ఎమ్మడి ఇస్తాం. మాత్రం కొట్టు. కానీ మీరు ఊరో
కొట్టాలి.
అన్న కిందికి వెళ్ళి ఫస్ట్ నువ్వు
మార్చుకొని.
ఫోటో పెడితే రెండున్నర ఫోటో పెడితే వస్తాయి. చేసినాం ఓపెన్ చేసి.
కేసీఆర్ ఫోటో పెడితే తమ్ముడు
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
వచ్చినావా?
ఏ సరిపోయినా ఫుల్.
దావత్ ఇచ్చిన మీ అందరికి
అందుకే ఇంటికి పోలే.
అందరు అక్కనే అనుకున్నారా? ఇచ్చిన కానీ ఇంటికి పోనీయకుండా.
నిన్న పెట్టుకోండి.
ఎప్పుడు
పొట్టు పెట్టే మీద అట్లా పోయా, మీద పొట్టు పెట్టాలి కొబ్బరికాయ.
గుర్తించి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్న ఓకే ఓకే.
నానా ఇదా.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ.
కొబ్బరికాయలు కొట్టినా
అట్లా కొబ్బరికాయలు కటింగ్ అటు పోయి ఇది చెప్పి పోయాను బట్టి. ఇప్పుడు అలా నీళ్ళు పడతా, నీళ్ళు కింద పోతుంది. మరి అట్లాంటప్పుడు పోయింది.
దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు మన కేసీఆర్ గారు ప్రతి ఒక్క కుటుంబానికి 10 లక్షల రూపాయల చొప్పున నగదుగా ఇచ్చి మళ్ళీ కట్టడం లేకుండా ఈరోజు దళితుల జీవితాల్లోనే వెలుగులు నింపిన దేవుడు మన కేసీఆర్ గారు. కాబట్టి మనం కేసీఆర్ గారిని
దళితులందరినీ ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి దళిత బంధు స్కీమ్ ప్రవేశపెట్టినటువంటి సందర్భం. మా దళిత జాతి అంతా కూడా గతంలో ఉన్నటువంటి బాధలన్నీ పోయే విధంగా ఈరోజు దళిత బంధు కార్యక్రమాన్ని పెట్టి మా అందరి జీవితాల్లో కూడా వెలుగునింపినటువంటి కేసీఆర్ గారికి నిజంగా మేము జన్మాంతరం రుణపడి ఉంటాం. కేసీఆర్ గారు ఏ పని చేసినా కూడా ఈ ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా బతకాలని చెప్పి తీసుకున్నటువంటి ఏదైతే స్కీములు ఉన్నాయో అన్నీ కూడా సక్సెస్ఫుల్ అయినాయి. అందులో భాగంగా దళిత బంధు స్కీమ్ కూడా మా జీవితాలను మార్చే విధంగా చేసినటువంటి కేసీఆర్ గారికి జన్మాంతరం రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. దేశంలో ఎక్కడ కూడా ఏ నాయకుడు కూడా చేయనటువంటి పెద్ద స్కీమ్ ఈ దళిత బంధు స్కీమ్ కాబట్టి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా ఈ పథకం చేరాలని చెప్పి ఈ సందర్భంగా మనవిస్తున్నాం. దానికి గాను కేసీఆర్ గారు జాతీయ రాజకీయాలలో ప్రవేశించి ఈ స్కీమ్ను అన్ని రాష్ట్రాలలో కూడా ప్రవేశపెట్టాలని చెప్పి కోరుతున్నాం. జై తెలంగాణ.
కార్యక్రమంలో భాగంగా చల్లూరులో 3 యూనిట్లు, అలాగే కొండపాక గ్రామంలో ఒక ఎలక్ట్రికల్ యూనిట్ను మన రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ బండ సీనన్న గారు, అలాగే మా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, నేను, మా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, ఈ గ్రామంలో ఉన్న నాయకులు, కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు దళిత